Dwarampudi Chandrasekhar Reddy, Dwarampudi Chandrasekhar Reddy. Telugu Desam party జిందాబాద్, తెలుగుదేశం పార్టీ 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 జిందాబాద్. తెలుగు అటువంటి అసెంబ్లీలో పరిమాణం జరిగిన విషయం తీవ్రంగా ఖండిస్తున్నాం. మా నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలోకి పిలిచి ఇటువంటి తీవ్రమైనటువంటి ఆయన ఆవేదన చెందటం మేము ఇంతవరకు తెలుగుదేశం పార్టీలో ఎవరూ కూడా చూడలేదు.
సెల్ వెనక్కి అంత ముందు పెట్టుకుని పక్కన వాళ్ళు కట్ట వస్తుంది.
ఆయన మాట్లాడిన మాటలు అసలు సమ్మ సమాజం తలదించుకునే విషయం. నా కొడాలి నాని గాని, అంబటి రాంబాబు గాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గాని వెనక నుంచి దేశం వెనక నుంచి చేసినటువంటి వ్యాఖ్యానం డిఎన్ఏ పరీక్ష అంట. అది వాళ్ళు చేసుకోవాలి ముందు డిఎన్ఏ పరీక్ష. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితులు వాళ్ళ మాటలు చూస్తే ఎంత ఘోరంగా ఉన్నాయంటే మేము కూడా వాళ్ళని అడగలేకుండా పోవటంలే. కొడాలి నానిని మేము అడగలేమా? మా పార్టీ మాకు నేర్పించినటువంటి మాకు మాకు నేర్పించినటువంటి సంస్కృతి మేము మాట్లాడలేకున్నాం. అంతేగాని అంబటి రాంబాబుని మాట్లాడలేమా? అతను చేసినటువంటి వికృతి చేష్టలకి మహిళలందరూ అతను మహాను ఊశారు. మేము వాళ్ళని ఈ రోజు కూడా చెప్తున్నాం, మీ భాష సరి చేసుకోండి. మీ భాష సరి చేసుకోకుంటే మీరేదో మన జగన్ గారు డబ్బులు ఇచ్చేస్తారు, ఐదు వేలు ఏడు వేలు ఎనిమిది వేలతో గెలుస్తాం అనుకుంటున్నారేమో. ఈసారి ఓటర్లు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఒకటి, మీరు ఐదు వేలు పదివేలకు రెండు వేలకు ఓట్లు వేస్తే ఇటువంటి పరిపాలన వస్తుందని మీరు ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఉంది. ఓటర్లు కూడా మీరు ఓటర్లు కూడా చైతన్యం అయితే ఇటువంటి నాయకుల్ని భూస్థాపితం చేయొచ్చు. ఈ రోజు పరిస్థితి మనం భావి భవితాల గాంధీ గాని, నెహ్రూ గాని, లాల్ బహదూర్ శాస్త్రి గాని వీళ్ళందరూ చరిత్రలు చదువుకుంటున్నామంటే వాళ్ళు చేసినటువంటి దేశ సేవ ఆ రోజు. కాబట్టి మనం ఈ రోజు గాంధీ మహాత్ముడు బతికుండి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేస్తే అట్టర్ ఫ్లాప్ అయిపోతాడు, ఓడిపోతాడు. ఎందుకంటే పదివేల రూపాయలు ఓటుకి తీసుకొని ఓటేస్తే గాంధీ మహాత్ముడు కాదు, ఎవరైనా మహాత్ములు ఓడిపోతారు. కాబట్టి ఓటర్లలో ఖచ్చితంగా చైతన్యం రావాలా. ఇటువంటి భాషని కంప్లీట్ గా సమాజంలో లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి భాష మాట్లాడితే మన పిల్లలు కూడా అది నేర్చుకొని మన సమాజంలో అదే అలవాటు అవుతుంది. కాబట్టి మనం నిన్న జరిగినటువంటి సంఘటనని మా జగన్ గారు చెప్పినట్టు మా ప్రజలకంతా బీపీలు తాగుతున్నాయంట అంటాడు. మొన్న జరిగిన సంఘటనలో ఎవరు మన పట్టాభి గారు మాట్లాడిన మాటలు చూస్తే, ఈ రోజు చూస్తే మాకు రక్తం మరుగుతుంది, మాకు రక్తం మరుగుతుంది, మేము ఏమైనా చేయగలం అని అంటున్నాం. మేము ఎందుకంటున్నాం? మా నాయకుడు నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన నాయకుడిని ఆ విధంగా మాట్లాడితే మాకు రక్తం మరగదా అని ఈరోజు ఆ జరిగిన సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి పొరపాట్లు చేయకూడదని, అసెంబ్లీని సవ్యంగా నడుపుకోవాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.